నా కొడుకు జుంబా సెంటర్ నడుపుతున్నాడు హైదరాబాద్ లా రేవంత్ జుంబా సెంటర్ అంటే ఎవరైనా చెప్తారు నేను స్టాక్ ఉంది లేదా చూసి వస్తా ఎందుకు వచ్చినావు మా బాబాయ్ ఇంటికి నువ్వు ఇంటికి ఎందుకు వచ్చినావు ఎంత డేంజర్ తెలుసా ఫోన్ ఎందుకు ఎత్తుతలేవు ఏమైంది స్వీట్ తింటావా స్వీటా అమ్మా అలా అడ్డు తీసుకురాయే రేవంత్గా

పొలం బీరం పెట్టినావా వేరే దారలేదు అడ్జస్ట్ అయితే పొలం పెట్టకుంటే కాదు ఇలా ఎవరే నువ్వుకో నేను చెప్తాడు అదే నేను తిన పోయి ఆ పిల్ల మంచిగుంది పెళ్లి చేసుకోరా నా చెవుల కమ్మలు పెడతా ఆ పిల్ల ఎవరో తెలుసానే వెంకటేశం బిడ్డ వచ్చిందిరా పోయే కాలం కానికి కానికూట్టింది పోయా నడు మరచేటి మీరు మాట చెప్తే మాటడి రిజిస్ట్రేషన్ పెట్టుకుందాం రేటు అది మీరే చూసుకోవాలన్నా మీకు తెలుసు కదన్నా వర్షాలు పడితేనే ఆ భూమికి విలువ ఉంటుంది ఎన్ని మోని ఎట్లున్నావు ఎప్పుడు నేనే వచ్చినా ఏ మోని మంచిగా మంచిగా పని మంచిగా అవుతుందా చాయ్

క్లౌడ్ కంప్యూటింగ్ ఓ ఓకే ఓకే ట్రైనింగ్ కి లక్ష ఖర్చు అవుతుంది ట్రైనింగ్ కి లక్ష ఏంది సర్టిఫికేషన్ అవునా నా కరెక్టే మస్తు ఫ్యూచర్ ఉంటది ఈసారి చేల మీద బాగా పైసలు వచ్చినాయి కదా మా భాగంలో ఒక లక్ష కావాలి నాకు మా భాగంలో ఒక్క లక్ష కావాలి నాకు అక్క టెన్షన్ హ్యాపీ ఉండు పో అడుగు ఇస్తాడు ఎల్లు ఎల్ల బాగా నీ భాగం అంటున్నావు ఆ ఏంది నీ ఏం తప్పు చేసినో తెలుసా తెలుసా రాగుసో లెక్కలు చెప్తా రాగుసో నా గుసో ఏమైంద కాహ్ මොనే ఏమైందే मला चक्कर వచ్చింది పోయి నీళ్లు తీసుకురాపోతుంది డాక్టర్లకు ఎన్ని పైసలు కోసినమే దీని రోగం మాత్రం తగ్గలే மௌனி மாட்டே தலப்பு கோபம் ஏடு போடுண்ட போதிலே ரெண்டு ரோஸ்ல பண்டிகே மௌனி பண்ண உடக்கு அப்படி ஏன் ரோஜே బాబాయ్ పైసలు ఇవ్వలే మంచి కొడుకులు కన్నావే ఏందే నోట్లు వస్తుంది అడేం చేసినా నీ మంచిగా చేస్తాడు గమ్మన్ కూసో ఎన్నటికైనా పెండ్లి చేయాలంటే అడే చేయాలి మీ అయ్యతోని ఏం కాదు కాదు పెండ్లీ అప్పుడే పోతున్నావా జాగ్రత్త అడిచే పైసలు అస్సలు ముట్టుకు నెల నేను పైసలు పంపుతా వస్తా జల్ ఫాలో అవుతున్నావా కాక కాల్ చేసిపోతున్నావు అంటే భయమేదా ఏదా ఏడుకుపోతున్నావా ఏంది కదా అని రిటర్న్ అవుతున్నా పండకుంటలేవా గొడవైంది వచ్చేసిన పైసలు అడిగినా మన జుంబా సెడ్ కోసం అడ్జస్ట్ కాలే నాకోసం గొడవ నీ పొలం అమ్మనిస్తలేరు కదా నాకనిస్తారేమో అని అడిగినా కాలే నగలు నగులు ఇవి నాన్న చేయించుండు పెండ్లి చె నాకొద్దు పెండ్లి సెంటిమెంటా నా మౌని వద్దు మన జుంబా సెంటర్ కంటే ఎక్కువేం కాదు నాకు అమ్మితే అడ్వాన్స్ మందమైన పైసలు వస్తాయి కదా సరే ఉండని అవసరం అయితే తీసుకుంటాలి ఏ మోనీ నీకు మీ వాళ్ళకి చాలా ఫరక్ ఉంది నువ్వు వేరు మీ బాబాయ్ అయితే మంచోడు కాదు మంచోడు కాదా అడు రక్తం తాగి సైతం నీచ్ కమీనే అంటారు ఊర్లా నీచ్ కమీనేనా అడు సైకో సాడెస్ట్

రూమ్ తీసుకున్న ప్రాబ్లేదు ఏ వేస్ట్ గాడు ఆపలేదు మోని బైక్ మీద పోదామా వద్దు ఇంకో బస్ వస్తుంది కదా వెయిట్ చేద్దాం బస్ స్టాండ్ దాకా నడవాలి ఈ టైం ఎందుకు ఎక్కే రాదు అది కాదబ్బా నాకు బైక్ అంటే భయం బైక్ ఎక్కినా చేతులు తాకినా భయం వస్తుంది చక్కరు వస్తుంది నీతోనేం ప్రాబ్లం లేదు నాకే ప్రాబ్లం నీతో నేను కంఫర్టబుల్ అబ్బా పోనీ నువ్వు పోతావాదాం れた <for>